Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఆలు వంకాయ కర్రీ అండి. చూస్తూనే నోరూరిపోయేలా సూపర్ టేస్టీ అండ్ స్పైసీగా ఉండే ఈ ఆలు వంకాయ కర్రీని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుందండి. మరి ఆలు వంకాయ కర్రీకి ఏమేం పదార్థాలు కావాలో తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూసేద్దాం. ఈ వీడియోని మొదటి నుంచి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఎంతో టేస్టీ ఆలు వంకాయ కర్రీని సూపర్గా మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు ఆలుగడ్డలు తీసుకొని ఆలుగడ్డలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు తీసుకొని వీటిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు వంకాయలను తీసుకొని చూపించిన విధంగా ఇలా నిలువుగా కట్ చేసి ఉప్పు వేసిన నీళ్ళలో ఇలా ఉంచుకోండి. ఈ కర్రీ చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి, కుక్కర్లోనే. అందుకు నేను పొయ్యి మీద ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొద్దిగా చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా కలర్ మారే వరకు మనం అలా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా ఉల్లిగడ్డ వేగాక కొద్దిగా కరివేపాకు తీసుకొని అందులో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా అలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక రెండు చిన్న చెక్క పలుకులు వేసుకొని కొద్దిగా అలాగా ఫ్రై చేసుకోవాలి. అలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులోనే ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకొని వీటిని బాగా ఇలాగ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి ఫ్లేవర్ అంతా పచ్చి స్మెల్ వెళ్ళే వరకు వెళ్ళిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా.
మసా ఈ టమాటాలు కొద్దిగా మగ్గిపోవాలి. ఇలా మన టమాటాలు మగ్గిపోయాక కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అందులోనే ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకొని అందులోనే ఒక స్పూన్ కారం పొడి వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కింద మసాలా అనేది మాడకుండా చూసుకోండి. వీటంతటిని కొద్దిగా మిక్స్ చేసుకున్నాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని దీన్ని కూడా ఆలుగడ్డల ముక్కలు కూడా బాగా మిక్స్ అయ్యేలా టమాటా ఆలు ఇలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. అలా ఒక్క నిమిషం అలా మూత పెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి తీసుకొని అందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనము కుక్కర్లో చేసుకోవడము. నార్మల్గా వేరే మూత పెట్టుకునే పాత్రలో చేసుకుంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ కుక్కర్లో వేసుకున్నామంటే విజిల్స్ వస్తే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం తర్వాత మళ్ళీ కర్రీని ఇలా కలుపుకొని ఈ వంకాయ ముక్కలు ఆలుగడ్డ ముక్కలు ఉడకడానికి మనం వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయితే పడుతుందండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఫస్ట్ బాగా కలుపుకొని మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టుకొని ఉంచుకుందాం.
మన కుక్కర్ ప్రెషర్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి చూద్దాము. చూడండి, కర్రీ ఇలాగ రెడీ అవుతుంది. మన ఆలుగడ్డ ముక్కలు ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. అందుకు కొద్దిగా స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆలుగడ్డ ముక్కలు ఉడికాయో లేవో కొద్దిగా ఉడకాలండి. కొద్దిగా మంట పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని
కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మీకు గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకోండి. నాకు ఈ కర్రీలో ఈ గ్రేవీ సరిపోతుందండి. మీరు ఎంత కావాలో కొద్దిగా వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆలు వంకాయ కర్రీ ఇలా మీరు ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ చపాతీ రోటీలోకి కానీ చాలా సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉండే రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వంటకాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. నిజంగా చాలా అదిరిపోయే రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు కూడా తప్పగా ట్రై చేయండి. ఓకే.
Like, share, subscribe చేసేయ్. సబ్స్క్రైబ్ తీసుకోండి, సబ్స్క్రైబ్ తీసుకోండి.